ప్రధాన ఉపాధి మార్గం వీళ్ళ వృత్తి పనులు, గీతా కార్మికులే కానీ, గొర్రెల కాపర్లే కానీ, మత్స్య పరిశ్రమపై ఆధారపడి ఉన్నటువంటి గంగపుత్రులు, ముదిరాజులే కానీ, విశ్వబ్రాహ్మలే కానీ, అంటే వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వం కుల వృత్తులను ప్రోత్సహింపచేయాలనే భావనతోని వీరి సహకార సంఘాల ద్వారా ఇప్పుడు ఏ విధంగా అనేది గీచేవాడిదే చెట్టు, ఇవాళ కళ్ళు దుకాణాలకు ఏదైతున్నదో వేలం పద్ధతి లేకుండా ఆ గ్రామ పరిధిలో ఉండేటువంటి ఒక కళ్ళు దుకాణం ఆ గ్రామ గీతా కార్మికులకి హక్కు కల్పింప చేయబడే విధంగా, అట్లాగే మత్స్య పరిశ్రమకు సంబంధించి చేపల వృత్తిపై ఆధారపడ్డటువంటి గంగపుత్రులు, ముదిరాజులు, అది ఏ గ్రామ పరిధే కానీ ఆ గ్రామ పరిధిలో ఉండేటువంటి ఒక చెరువులు, కుంటలపై ఆధిపత్యం కల్పింప చేయడంతో వారు ఉపాధి ప్రోత్సహింప చేయడం జరుగుతుంది. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకించి మత్స్య పరిశ్రమను ప్రోత్సహింప చేయాలని చెరువులు, కుంటల్లో చెరువు నా చేప నారు కూడా ప్రభుత్వమే ఉచితంగా సరఫరా చేస్తున్నది. అంటే ఏంటి, మత్స్య పరిశ్రమ ప్రోత్సహింప చేయాలి, తద్వారా మత్స్య పరిశ్రమపై ఆధారపడి ఉన్నటువంటి మత్స్య కార్మికులు గంగపుత్రులే కానీ ముదిరాజులే కానీ వారి ఉపాధికి రక్షణగా ఉండాలి, ప్రోత్సహింప చేయాలనే భావంతో వీళ్ళ ప్రాధాన్యతతో ఈ కార్యక్రమాలు అమలు చేస్తుంది. ఇప్పుడు ఈ వాస్తవంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి గతంలో ఆక్రమణలకు గురైనటువంటి ఒక చెరువులు కుంటలను కూడా పునరుద్ధరింప చేయటం ఇరిగేషన్. నాగులు తలుపులు ఎత్తుగా పీకిండ్రే అంటే
అవును.
ఎన్నిసార్లు దృష్టి పట్టుకపోయినా కానీ నిర్లిప్తత.
సీసీ కెమెరాలు పెట్టినా కానీ తొలగించారు. సీసీ కెమెరాలు పెట్టినా కానీ అట్లా
అరే ఆ చ ఇప్పుడు చట్టం అంటే ఏంటి అని తెలియాలిగా ముందైతే. సామాన్య ప్రజానికం తెలియకుండా మీరు అధికారం తెలియజెప్పాలి. నా దృష్టిలో ప్రతి అధికార యంత్రాంగం బాధ్యత వహించాలి. రెవెన్యూ, నీటిపారుదల ఈ జరుగుతున్న పరిణామాలకు ఏదైతున్నదో జరుగుతున్న పరిణామాలకు స్థానిక రెవెన్యూ నీటిపారుదల శాఖ అధికారులు బాధ్యత వహించాలి. ఈ నష్టాన్ని భర్తీ చేయడం వాళ్ళ బాధ్యత. మామూలు district fishermen cooperative society person in charge పాపం వాడు ఊళ్ళన్నీ తిరుగుతున్నాడు, ఈ చెరువులు కుంటల హద్దులు నిర్ణయింప చేయాలని చెప్పని, చెరువులు కుంటల హద్దులు నిర్ణయింప చేయాలని చెప్పని మొత్తం అన్ని తిరుగుతుండు చెరువులు కుంటలన్నీ. రజనీకాంత్
అది తెలుసు.
అక్క ఇది ఈ బాధ్యత మీకు
ఆ, మొన్న చూసిన.
చూసి కూడా మాట్లాడాను నేను. మీరు ఫిఫ్టీన్త్ ఆఫ్ డిసెంబర్ నీరు విడుదల చేసే అవకాశం ఉన్నది. ఫిఫ్టీన్త్ ఆఫ్ డిసెంబర్ నీరు విడుదల చేసే అవకాశం ఉన్నది. ఈ లోపల షట్టర్లు బిగింపు చేయాల్సిన బాధ్యత మన ఇంజనీరింగ్ శాఖ అధికారులపై ఉన్నది. ఈ రోజు డిస్కస్ చేశాను.
ఆ, చేపలు కూడా ఇప్పుడు ఏంది నాలుగు గంటలు అయితే అందులో పోతాం లేదు.
చేపలు అంటే నీరు నిలుపు చేయగలిగితేనే వాళ్ళు చేపలు పోయగలుగుతాం.
అదే.
మీరు అనేది కరెక్ట్ అండి. ఇప్పుడు అందులో నీరు నిలువ నిలుపుదల చేయగలిగితేనే చేప పోస్తాం నాకు. ఇప్పుడు రోళ్లవాగు సంబంధించి ఏదైతే ఉన్నదో దానిపై ఆధారపడ్డటువంటి ఒక మత్స్య పారిశ్రామిక కార్మికులు ఏదైతే ఉందో అటు నరసింహపల్లె కానీ పీర్పూర్ కానీ తుంగూరు అందరూ కూడా ఏదైతే ఉందో దాదాపు దశాబ్ద కాలం అవుతుందో ఉపాధి కోల్పోయి ఇలా రోళ్లవాగులో చేపనారు పోయాక నీరు నిలుపుదల చేయక, your right, ఇప్పుడు నీరు నిలుపుదల చేయలేక చేపనారు పోయాక ఇప్పుడు దాదాపు దశాబ్ద కాలం అవుతుందని చెప్పి అంటున్నా. ఇప్పుడు బండ్ బ్రీచ్ అయినప్పుడు కోట్లాది విలువ గల చేప కోట్లాది విలువ గల చేప గోదావరి నది పాలైంది. ఆనాటి ప్రభుత్వం ఏదైతున్నదో otherwise they are liable for compensation. ఇంకా మీరు టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పనిచేసినట్టు చేస్తాం అనుకుంటే ఎట్లా? ప్రభుత్వం మారింది కూడా మీకు అది లేకుంటే ఎట్లా? ఇంకా మీరు టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏ విధంగా ఏదైతే నిర్లక్ష్యము విధి నిర్వహణలో ఇంకా కూడా అదే విధంగా ప్రవర్తిస్తామంటే ఎట్లా? అది ఉన్నది ఉన్నట్టున్నా కానీ ఏదైతుందో పాయింట్ టూ ఫైవ్ టీఎంసీ నిలువ సామర్థ్యం ఉండేనే ఉన్నది ఉన్నట్టున్నా కానీ.